Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే Hyderabad city 5,00,079 pin code, Sri Chaitanya school పక్కన karmanghat చౌరస్తా మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది మా డ్రై ఫ్రూట్ షాప్. షాప్ పేరు అయితే green grass dry fruits. Opposite అయితే IIFL gold loan office company ఉంటుంది పైన ఫస్ట్ ఫ్లోర్లా, కింద అయితే యూకో బ్యాంక్ ఉంటుంది మెయిన్ రోడ్ మీద. మనం ఎప్పుడు పెట్టామంటే వీడియో 3 నెలల క్రితం ఒక వీడియో పెట్టాం. ఇది మన మిల్లెట్స్ తోటి బిస్కెట్స్, తాటి బెల్లం మిల్లెట్స్ తోటి బిస్కెట్ అని హనుమంత్ అన్న తీసుకొచ్చిండు అప్పుడు 3 మంత్స్ బ్యాక్.
3 మంత్స్ అండి.
మళ్ళీ ఇప్పుడు ఇక చాలా రోజులు అవుతుంది, రెగ్యులర్ చేస్తూనే ఉండు, కానీ మళ్ళీ ఒకసారి వీడియో పెడదాం ఫ్రెష్గా, మళ్ళీ ఒకసారి అన్నతోటి చేద్దాం.
మళ్ళీ ఫ్రెష్ వీడియో.
అన్నగారు ఏమేమి తెచ్చారు చెప్పండి ఈరోజు.
అన్ని లడ్డూలు, బిస్కెట్లు అన్నీ పట్టుకొచ్చానండి.
అన్న బాగానే తెచ్చింది సరుకు. ఏమేమి తెచ్చావన్న చెప్పు.
నువ్వుల లడ్డూలు, ఇది నువ్వుల లడ్డు, ఇది ఖర్జూరము, నువ్వులు, తేనె, నువ్వులు తేనె,
నువ్వు లడ్డు అంటే ఎట్లా తయారవుతుంది అది? ఖర్జూరం, నువ్వులు, తేనె, ఖర్జూరం లడ్డు ఇది.
ఇది ఖర్జూరం లడ్డు.
ఓకే, నెక్స్ట్ అన్నగారు అవిసె గింజలు,
తర్వాత అవిసె గింజల లడ్డు, అవిసె గింజలు, ఇది తాటి బెల్లము, ఖర్జూరము, తేనె, ఇది కూడా సేమ్, ఇది కూడా
ఖర్జూరం, సేమ్ అవిసె గింజలు, ఖర్జూరం, అవిసె గింజలు, నువ్వులు,
అంతే, ఖర్జూరము, తేనె. తర్వాత వచ్చేసి మళ్ళీ పల్లి లడ్డు ఒకటి,
అవిసె గింజ, ఖర్జూరం ప్లస్ పల్లి లడ్డు, అంతేనా?
ఖర్జూరం పల్లి లడ్డు.
ఓకే, ఇగో
ఇది ఖర్జూరం పల్లి లడ్డు అండి.
3 రకాల లడ్డూలు. ఇగో ఇదేమో నువ్వులు, ఖర్జూరం, అవిసె గింజలు, ఖర్జూరం, పల్లీలు, ఖర్జూరం.
అది నువ్వులు, అవిసె గింజలు, ఖర్జూరం, ఇది పల్లి ఖర్జూరం
మొత్తం అయితే 3 రకాల లడ్డూలు మన సీడ్లెస్ ఖర్జూరతోటి తయారు చేస్తారు, అంతే కదా?
తయారు చేస్తారు అంతే అంతే.
లైట్గా తేనేస్తారు మంచిగా, ఏంటంటే ఒక టేస్ట్నెస్ కోసం క్వాలిటీ ఉండాలని చెప్పి 3 రకాల లడ్డూలు అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
లైట్గా తేనె, ఖర్జూరం పల్లీలు, ఖర్జూరం నువ్వులు, ఖర్జూరం చాలా బాగుంటుంది.
ఇదేంటంటే పావు కిలో డబ్బా 140 రూపాయలకు సేల్ చేస్తున్నాం. ఎక్కడికైనా పంపిస్తాను నేను, హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ. ఒక డబ్బా, 2 డబ్బాలు, 3, 4 ఎన్ని డబ్బాలైనా పంపిస్తాను. కాకపోతే కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి.
మీరు చెల్లించాలి.
నెక్స్ట్ ఏం తెచ్చినామన్నా చూపెట్టు.
బిస్కెట్స్ అండి.
ఇవైతే లడ్డూలు. ఓకే, అడబెట్టి ఇవన్నీ ఖర్జూరం పల్లి లడ్డూలే.
అవన్నీ ఇవి బిస్కెట్స్.
ఓకే, బిస్కెట్స్.
ఇది
ఈ బిస్కెట్స్ ఏంటంటే తాటి బెల్లంతో జొన్న బిస్కెట్. ఇది ఏమేమి బిస్కెట్స్ ఉంటాయి ఒకసారి చెప్పాను.
కొర్ర బిస్కెట్లు,
ఇప్పుడు తాటి ఇందులో స్పెషల్ ఏంటంటే మెయిన్ తాటి బెల్లంతో, చక్కెర ఉండదు, మామూలు మన బెల్లం ఉండదు, చక్కెర ఉండదు, మామూలు బెల్లం ఉండదు.
ఒరిజినల్ తాటి బెల్లం,
తాటి బెల్లంతో కొర్రల బిస్కెట్, సామల బిస్కెట్, అరికెల బిస్కెట్, ఊదల బిస్కెట్, రాగుల బిస్కెట్, సజ్జల బిస్కెట్, జొన్నల బిస్కెట్, అశ్వగంధ, మునగాకు, 9 రకాల బిస్కెట్లు అయితే తాటి బెల్లంతో అన్న రెడీ చేయించుకొని తీసుకొస్తాడు మన హనుమంత్ అన్న గారు.
జొన్న, మునగ,
అన్న ఎక్కడ ఉంటాడు? దిల్సుఖ్ నగర్లో ఉంటాడు హనుమంత్ అన్న. మనకు దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి అయితే సప్లై చేస్తున్న అన్న. పల్లి పట్టీలు, గుమ్మడి గింజల పట్టీలు, తర్వాత కాజు జీడిపప్పు పట్టీలు, ఈ బిస్కెట్స్ తాటి బెల్లంతో, తర్వాత ఈ లడ్డూలు, తర్వాత కొబ్బరి లడ్డు, తర్వాత ఇంకేదైనా మన
కొబ్బరి లడ్డు,
సున్నుండ.
ఓట్స్ లడ్డు, సున్నుండలు, ఉలవ లడ్డు, రాగి లడ్డు, ఇవన్నీ మంచి మంచి ఏక్ నెంబర్ ఐటమ్స్ అయితే అన్ని హెల్దీ ప్రోడక్ట్స్.
ఓట్స్ లడ్డు, ఉలువ లడ్డు, రాగి లడ్డు, టోటల్ హెల్తీ ప్రోడక్ట్స్ అన్నీ.
రాగి లడ్డు ఎట్లా ఉంటుందంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి రవ్వ రవ్వలాగా తగులుతుంది.
కరిగిపోతుంది, అంత బాగుంటుంది.
కానీ మంచి ఉలువలు పిండిలాగా కాకుండా జస్ట్ రవ్వలాగా ఉంటుంది, రవ్వలాగా ఉంటుంది.
రవ్వ రవ్వల అంతే, ఎక్సలెంట్. రవ్వలాగా ఉంటుంది. మనం ఏ లడ్డు అయినా కూడా రవ్వలాగానే ఉంటుంది.
రాగి లడ్డు కూడా సూపర్.
ఏదైనా పిండిలా ఉండదు.
ఆల్రెడీ తిని చూసినాం మేము.
అదే
ఈ రోజు అయితే అన్నగారు ఈ లడ్డూలు, ఈ బిస్కెట్లు అయితే తీసుకొచ్చిండు హనుమంత్ అన్నగారు. మన అడ్రస్ చెప్పాను ఎక్కడ ఒకసారి మళ్ళీ కస్టమర్లకు.
ఇది మన Green Grass karmanghat అండి. ఇది మన చైతన్య కర్మన్ఘాట్ చౌరస్తా చైతన్య స్కూల్ పక్కన ఉంటుంది.
కర్మన్ఘాట్ చౌరస్తా, శ్రీ చైతన్య స్కూల్ పక్కన,
పక్కన opposite UCO bank ఉంటుంది.
UCO bank, IIFL gold loan company ఉంటుంది. మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది.
అంతేనండి అడ్రస్. మెయిన్ రోడ్ మీద అండి, ఎక్కడ కన్ఫ్యూజ్ అయ్యాల్సిన అవసరం లేదు.
సింపుల్ అడ్రస్ ఇది కూడా.
ఆల్రెడీ ఫోన్ నెంబర్ ఆల్రెడీ ఉంటుంది ప్రభాకర్ గారిది.
ఈ బిస్కెట్స్ కూడా పావు కిలో డబ్బా 140, లడ్డూలు కూడా పావు కిలో డబ్బా 140,
140,
డ్రై ఫ్రూట్ లడ్డు ఒక్కటి అదొక్కటి 160, ఈ మిగతా అన్నీ 140.
160. ఎందుకంటే అలా జీడిపప్పు, పంకిన్ సీడ్స్, మొత్తం అన్ని సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి మన బాదాము, కాజు, పిస్తా, కిస్మిస్, pumpkin seeds, sunflower, watermelon.
ఇది అన్నీ ఉంటాయి. ఇగో dry fruit laddu ఏక్ నెంబర్ టేస్ట్ అసలు ఎట్లా ఉంటుంది అంటే టేస్ట్, అబ్బా ఒక్కటి తింటే నా పొద్దుగాల సూపర్ ఉంది.
Excellent. నీకు సాయంత్రం వరకు మీకు ఎనర్జీ ఉంటుంది.
అంత తీయగా ఉండదు, తీయగా ఏముండదు, జస్ట్ ఖర్జూరం కాబట్టి లైట్గా తేనేస్తారు కదా, చాలా బాగుందన్న అసలు.
అంతే. రోజు ఒకటి న్యాచురల్ స్వీట్నెస్, అది న్యాచురల్ స్వీట్నెస్. లైట్గా లైట్గా తిన. షుగర్ పేషెంట్ కూడా తినొచ్చు, రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తినొచ్చు అట్లా.
కాకపోతే కొంచెం అప్పుడప్పుడు అప్పుడప్పుడు మెయిన్ ఇంట్లో ఏంటంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి,
అదే షుగర్ కంట్రోల్ చేస్తుంది మీకు.
కషికషి ఉంటుంది కదా, గసగసాలు ఉంటాయి, చాలా మంచిది.
గసాలు లైట్గా, అది కూడా హెల్త్కి మంచిదే.
ఓకే, ఇలాచి కూడా ఉంటుంది కదా, పల్లి లైట్ పల్లి.
అట్లా అని చెప్పి ఇలాచీ ఉంటుంది, లైట్గా పల్లీలు, pumpkin seeds, sunflower, watermelon, నువ్వులు, ఇన్ని రకాల టోటల్ అన్నీ కాల్షియం, ఐరన్, ఫైబరు రిచ్, అన్ని రకాలుగా ఒక్క లడ్డు తింటే మనకు ఆ రోజుకి సంబంధించిన పోషకాలు అన్నీ వచ్చేస్తాయి, దాంట్లో శరీరానికి అందుతాయి.
ఓకే, అన్నీ మన శరీరానికి అందుతాయి. ఓకే అన్నగారు, హనుమంత్ అన్నగారు మనకు మంచి ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చిండు.
మల్టీవిటమిన్ టాబ్లెట్ లాగా.
Okay okay, bye bye, thank you.
Thank you అండి.
ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే, వెంటనే రెస్పాండ్ అవుతా.
ఏది కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టండి.
స్పాట్లో మీరు వాట్సాప్లో హ్యాండ్ పెట్టండి, లేదంటే జనరల్ కాల్ కొట్టండి, నేనైతే రెస్పాండ్ అవుతాను. మీకు ఎక్కడికైనా సప్లై చేస్తా. Okay, bye bye, thank you.
Thank you అండి బాబాయ్.